భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా సెమీఫైనల్ మ్యాచ్ ఎప్పుడు, ఎక్కడ ఫ్రీగా చూడొచ్చు? ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో ఆదివారం జరిగిన చివరి గ్రూప్ మ్యాచ్లో భారత జట్టు న్యూజిలాండ్ను 44 పరుగుల తేడాతో ఓడించింది. వరుస విజయాలతో టీమిండియా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025 గ్రూప్ దశను అద్భుతంగా ముగించింది. గ్రూప్ ఏలో మూడు విజయాలతో 6 పాయింట్లు సాధించి టాప్లో నిలిచింది. అలాగే గ్రూప్ బిలో ఇంగ్లాండ్పై ఒక విజయంతో పాటు మరో రెండు మ్యాచ్లు వర్షంతో రద్దు కావడంతో మొత్తం 4 పాయింట్లు సాధించి రెండో స్థానంలో నిలిచింది. ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ 2025 మొదటి సెమీఫైనల్లో భారత జట్టు ఆస్ట్రేలియాతో తలపడనుంది. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో మొదటి సెమీఫైనల్ మ్యాచ్ ఎప్పుడు, ఎక్కడ జరుగుతుంది? భారత్ ఆస్ట్రేలియా సెమీఫైనల్ మ్యాచ్ను ఎక్కడ ఫ్రీగా చూడొచ్చు అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఛాంపియన్స్ ట్రోఫీ 2025 తొలి సెమీస్ ఎక్కడ, ఎప్పుడు జరగనుంది? మార్చి 4న దుబాయ్లోని దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో భారత్ ఆస్ట్రేలియా మధ్య ఛాంపియన్స్ ట్రోఫీ మొదటి సెమీఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. ఈ మ్యాచ్ టాస్ మధ్యాహ్నం 2 గంటలకు వేస్తారు. మ్యాచ్ మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025 భారత్ ఆసీస్ సెమీఫైనల్ మ్యాచ్ను ఎక్కడ ఫ్రీగా చూడొచ్చు? భారత్ ఆస్ట్రేలియా మధ్య జరిగే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025 సెమీఫైనల్ ఒకటో మ్యాచ్ను స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్లో వివిధ భాషల కామెంటరీతో చూడొచ్చు. అలాగే స్పోర్ట్స్ 18లో కూడా ప్రత్యక్ష ప్రసారం కానుంది. India versus Australia Champions Trophy 2025 semi-final మ్యాచ్ను ఆన్లైన్లో జియో హాట్స్టార్ యాప్, వెబ్సైట్లో ప్రత్యక్ష ప్రసారంగా చూడొచ్చు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఏషియా నెట్వర్క్ న్యూస్ తెలుగులో కూడా చూడవచ్చు. భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా వన్డేలో హెడ్ టు హెడ్ రికార్డులు ఎలా ఉన్నాయి? భారత్ ఆస్ట్రేలియా వన్డేల్లో 151 సార్లు తలపడ్డాయి. భారత్ 57 సార్లు గెలిచింది. ఆస్ట్రేలియా 84 సార్లు గెలిచింది. 10 మ్యాచ్లలో ఫలితం రాలేదు. ఐసీసీ వన్డే ప్రపంచ కప్లో భారత్ వర్సెస్ ఆస్ట్రేలియాలు మొత్తం 14 సార్లు తలపడ్డాయి. ఇందులో ఆసీస్ జట్టు 9, భారత్ 5 విజయాలు అందుకుంది. ఛాంపియన్స్ ట్రోఫీలో 4 సార్లు భారత్ ఆసీస్లు తలపడ్డాయి. ఇందులో 2 సార్లు భారత్ గెలిచింది. ఒకసారి ఆసీస్ గెలిచింది. మరో మ్యాచ్ ఫలితం రాలేదు. ఛాంపియన్స్ ట్రోఫీ 2025 కోసం భారత్ ఆసీస్ జట్లు ఇవే. Team India: Rohit Sharma, Shubman Gill, Virat Kohli, Shreyas Iyer, KL Rahul, Rishabh Pant, Hardik Pandya, Axar Patel, Washington Sundar, Kuldeep Yadav, Harshit Rana, Mohammed Shami, Arshdeep Singh, Ravindra Jadeja, Varun Chakravarthy. Australia team: Steve Smith, Sean Abbott, Alex Carey, Cooper Connolly, Ben Dwarshuis, Nathan Ellis, Jake Fraser McGurk, Aaron Hardie, Travis Head, Josh Inglis, Spencer Johnson, Marnus Labuschagne, Glenn Maxwell, Tanveer, Adam Zampa.